అమ్మ నమస్కారం అమ్మ. మనందరూ సైకిల్ గుర్తుకి కమలం చాలా బాగా బాబు కూడా బాగా కష్టపడతారు. అందరూ కూడా సైకిల్ గుర్తుకి కమలం గుర్తుకి రాధాకృష్ణ గారిని గెలిపించాలి. అమ్మ అందరూ బాగున్నారా? అమ్మ మనందరూ కూడా సైకిల్ గుర్తుకి కమలం గుర్తుకి ఓటు వేయండి అమ్మ. రాధాకృష్ణ గారిని గెలిపించాలి మరి మీరు అందరూ. ఇప్పుడే బయలుదేరామా? ఎవరిని ఇంటికే తీసుకొచ్చేసుకోవాలి, మర్చిపోకుండా. రండమ్మా అందరూ. ఇంకా ఇవ్వండి అమ్మా. మరి అందరూ కూడా రాధాకృష్ణ గారికి వేయండి. First vote is the best vote మాట. ఫర్ ఎవర్ లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి, ఒక మంచి వ్యక్తి చేశారు అనేది.
ఫస్ట్ నుంచి టీడీపీ తాతగారు అయితే పోయారు మాట అండి. అప్పుడు తాతగారు కట్టించారు మాట అండి. మూడు రోజులు అన్నగారు సెకండ్ అయ్యారు.
మరి అందరూ కూడా రాధాకృష్ణ గారికి సైకిల్ గుర్తుకి కమలం గుర్తుకి ఓటు వేసి గెలిపించాలి. నమస్కారం అండి. అందరూ కూడా సైకిల్ గుర్తుకి కమలం గుర్తుకి ఓటు వేయండి. మరి అందరూ కూడా సైకిల్ గుర్తుకి కమలం గుర్తుకి ఓటు వేసి రాధాకృష్ణ గారిని
సైకిలీ కమలం, సైకిలీ కమలం, సైకిలీ కమలం.
మరి అందరూ కూడా సైకిల్ గుర్తుకి కమలం గుర్తుకి ఓటు వేయండి, రాధాకృష్ణ గారిని గెలిపించాలి. మరి అందరికీ కూడా చెప్పండి.
కమలం.
అందరూ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు మంచి ఇచ్చారు పథకాలన్నీ కూడా.
దగ్గర నుంచి పాలేశ్వరరావు గారు అంట.
అందరికీ కూడా చెప్పండి అమ్మా ఫోన్ చేసి. నమస్కారం అమ్మా. అందరూ సైకిల్కి కమలానికి అమ్మా.
అమ్మా, సైకిల్కి వేయాలమ్మా. మీకు రెండు ఓట్లు ఇస్తారు, ఒకటి కమలము, ఒకటి సైకిల్కి వేయాలి.
మీరు అందరూ కూడా చెప్పాలి అందరికీ.
ఓట్లు ఉన్న ఒక్క ఓటు మిస్ అవ్వకుండా మీకు
గెలిపించాలండి రాధాకృష్ణ గారు.
అమ్మగారు మన తలసేడు తమ్ముడు గారండి.
ఎవరండి?
తమ్ముడు గారు.
ఈరోజు ఇరగవరం మండలంలోని ఇరగవరం గ్రామంలో మేము మరి ఇంటింటికి కూడా ప్రచారం చేస్తున్నాము. ఇది రెండవ రోజు. మరి ఎక్కడికి వెళ్ళినా కానీ మరి ఆరిమిల్లి రాధాకృష్ణ గారు తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని గెలిపించవలసిందిగా మరి మేము పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాము. మరి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ మద్దతుని పెద్ద ఎత్తున తెలియజేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కానీ మహిళలు పెద్ద ఎత్తున మరి స్పందించి వారందరూ కూడా తమ మద్దతుని మాకు అందరికీ కూడా చెప్తున్నారు. మరి అందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ఈ ప్రభుత్వంలో సంక్షేమం అనేది వాళ్ళు చెప్పుకోవడమే తప్పితే ఎవరికీ కూడా సరిగ్గా అందలేనటువంటి పరిస్థితి మనకు అన్ని చోట్ల కూడా కనిపిస్తుంది. సంక్షేమం అనేది అరాకొరా సంక్షేమాన్ని ఇచ్చి మరి రాష్ట్రంలో ఎన్నో అప్పులు చేసి సంక్షేమానికి కూడా ఆదాయాన్ని సృష్టించకుండా మరి అప్పులతోటి ఎంతకాలం అని సంక్షేమం ఇస్తారు? రేపు మరలా జగన్మోహన్ రెడ్డి వస్తే ఈ సంక్షేమం అందుతుందా? ఆదాయం లేకుండా ఎన్ని రోజులు అప్పుల మీద సంక్షేమం ఇవ్వగలరు అనేది ప్రజలందరిలోనూ కూడా ఒక ఆలోచన వచ్చింది. మరి అందరూ కూడా ఒకటే చెప్తున్నారు, అభివృద్ధి సంక్షేమం అనేది రెండూ కూడా జరిగితేనే రాష్ట్రం పురోగతి చెందుతుంది అనేది అందరూ కూడా భావిస్తున్నారు. మరి అందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ఇరగవరం గ్రామంలో రాధాకృష్ణ గారు చేసినటువంటి అభివృద్ధి తప్పితే, తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో చేసినటువంటి అభివృద్ధి తప్పితే మరలా ఎటువంటి అభివృద్ధి కూడా జరగలేదని ప్రజలందరూ కూడా వాపోతున్నారు. మరి అందరూ కూడా ఒకటే చెప్తున్నారు, కూటమి ప్రభుత్వం రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వస్తేనే అసలైన అభివృద్ధి, సిసలైన సంక్షేమం జరుగుతుందని ప్రజలందరూ కూడా చెప్తున్నారు. అట్లాగే మరి మహిళా శక్తి పథకాల ద్వారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ప్రవేశపెట్టినటువంటి వివిధ స్కీమ్స్ ని పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారు. వారందరూ కూడా మద్దతు తెలియజేస్తున్నారు, సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. మరి ఎక్కడికి వెళ్ళినా కానీ మాకు నీరాజనాలు పడుతూ ప్రతి ఒక్కరు కూడా ఒకటే చెప్తున్నారు, మేము కూటమికే వేసి గెలిపిస్తాము అని ప్రతి ఒక్కరు కూడా తమ హర్షాన్ని వ్యక్తం చేసేటువంటి పరిస్థితి మనం ఇరగవరం గ్రామంలో చూస్తున్నాం. మరి మీరందరికీ కూడా, ప్రజలందరికీ కూడా, తణుకు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మరి మనకి అసలైన అభివృద్ధి, సిసలైన సంక్షేమాన్ని అమలు చేసేటువంటి, మరి మన గురించి అహర్నిశలు కూడా శ్రమించి పనిచేసేటువంటి వ్యక్తి రాధాకృష్ణ గారు. మరి అటువంటి వ్యక్తిని మనందరం కూడా గెలిపించుకుని మరి అభివృద్ధికి బాటలు వేసుకుందాం, మరి అభివృద్ధిని సంక్షేమాన్ని పరుగులు పెట్టిద్దాం తణుకు నియోజకవర్గంలో అని మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కమలం గుర్తుకి ఓటు వేసి రాధాకృష్ణ గారిని, శ్రీనివాస్ వర్మ గారిని గెలిపించవలసిందిగా నేను కోరుతున్నాను.